Jai. Beloved God, help us all to love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Dharma till the very end. Avatar Meher Baba ki jai.
జై.
Avatar Meher బాబా కీ జై.
కృష్ణవేణమ్మ
జై బాబా.
జై బాబా, జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
చెప్పండి అండి.
ప్రీతం మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకుని నిజాయితీ తోడను నిర్మల ప్రేమ తోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణీయత జీవన శైలిలో జీవించున్నట్లు మా అందరినీ ఆశీర్వదించు. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై. రెండవది అనుగ్రహించమ్మా. మొదటిది ఆశీర్వదించు, రెండవది అనుగ్రహించు.
అనుగ్రహించు, అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబా జై. అందరికీ ప్రేమ పూర్వక జయ బాబాలు.
జై బాబా.
ఈ సహజీవనం అనేది బాబాయే ప్రారంభించారు కనుక ఆయన ఎన్ని అవాంతరాలు వస్తూ ఉన్నా కూడా దీన్ని కొనసాగిస్తున్నారు. అవాంతరాలు మానవులైన మనకి, కానీ ఆయన యొక్క ప్రణాళికలు ఎప్పుడు జరగాలో నిర్ణయించబడి ఉంటారు కాబట్టి దానికి అనువుగా మనకి ఆయన అవకాశాన్ని కలుగు చేస్తున్నారన్న విషయం మనమందరం తెలుసుకోవాలి. ఏది మన చేతిలో లేదు, అన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి, ఆయన ప్రణాళికలోనే ఉన్నాయి, దివ్య ప్రణాళికలు. అందుకని ఈ రోజు మనకి బాబా ఈ సహజీవన కార్యక్రమాన్ని చేసుకొని ఆయనతో సహజీవనాన్ని గడిపే సాగించేటటువంటి అవకాశాన్ని బాబా ఇచ్చారు. అందుకు ఆ పురాణ పురుషునికి, ఆ అనంత తేజోమయునికి, ఆ విశ్వసాక్షికి మనందరి తరపున, ప్రపంచ భక్త కోటి తరపున శత సహస్ర కోటి పాదాభివందనాలను సమర్పిస్తూ ఇందులో భాగంగా మనం ప్రభుచరితం పదవ భాగంలో మనం చదువుకుంటూ నాలుగు వేల నూట అరవై ఒకటవ పేజీలో కింద నుంచి మూడవ పేర, కింద నుంచి మూడవ పేర ఫినిష్ అన్న పేరాల గురించి మీ హృదయాల్లో లోతుగా నాటుకోనివ్వండి అనుకుంటున్న ఆపుకున్నాము. నేను నువ్వు చదువుతావు నాన్న?
నేను
లేదు లేదు, నేను చదవలేను, హాస్పిటల్లో ఉన్నాను.
సరే సరే సరే, జై బాబా నాన్న. అందరూ సావధానంగా ఒక విధంగా చెప్పాలంటే బాబాని మీ హృదయాల్లో నిలుపుకొని వినండి. ఇలా చెబుతూ బాబా తన హృదయం వైపు వేలుతో చూపించారు. ఎలా చెబుతూ, భగవంతుని పట్ల ప్రేమ కంటే మించిన విషయము లేదు. భగవంతుని పట్ల ప్రేమ కంటే మించిన విషయము లేదు. ఈ మాటలను మీ హృదయాలలో ఈ మాటలను మీ హృదయాలలో లోతుగా నాటుకోనివ్వండి అని మనకి బాబా చెబుతూ బాబా తన హృదయం వైపు వ్రేలితో చూపించారు. ఆయన చూపించే వ్రేలి కదలిక అక్కడున్న ప్రేమిక హృదయాలపై ఈ మాటలను రాస్తున్నట్లుగా అనిపించింది. అంటే అవతార పురుషుడు చేసే ప్రతి పనిలో కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే డివైన్ will, దివ్య ఇచ్చ పనిచేస్తూ ఉంటుంది. అందుకే ఆ ప్రేమికులకి ఏమనిపించింది, ఆ మాటలు వాళ్ళ హృదయాలపై రాస్తున్నట్లుగా అనిపించింది. నా అవతార కార్య నిర్వహణ ఆయుధాన్ని, నా అవతార కార్య నిర్వహణ ఆయుధాన్ని ప్రతి త్వరలో చేత ధరిస్తాను అని చెప్పి ముగించారు. అనీలాకు చెందిన సెయింట్ తెరీసా మరియు సియానుకు చెందిన కేథరిన్ నాకు ఎంతో ఇష్టమైన సాధ్వీమణులైన స్త్రీమూర్తులు. సెయింట్ తెరీసా దేశానికి చెందిన అనీలా, సియానుకు చెందిన కేథరిన్ నాకు ఎంతో ఇష్టమైన సాధ్వీమణులైన స్త్రీమూర్తులు అన్నారు. సాధ్వీమణులు అన్న మాట వాడేది. సనాతన కాలం నుంచి స్త్రీలు సాధ్వీమణులు ఉన్నారు. మళ్ళీ ఈ కేథరిన్ అనిలా కూడా ఆయన దృష్టిలో సాధ్వీమణులుగా ఒక విధంగా గుర్తింపు పొందారు. అలాగే అసిసికి చెందిన ఫ్రాన్సిస్ మరియు సెయింట్ అగస్టిన్ నాకు ఇష్టమైన పురుష సాధువులు. చూసారా, అంటే భగవంతుడు నాటికి నేటికి ఆయన చేసేటటువంటి పనిలో కానీ తీసుకున్నటువంటి శ్రద్ధలో కానీ ఏమాత్రం కూడా మార్పు లేదు. అందుచేత అసిసికి చెందిన ఫ్రాన్సిస్ మరియు సెయింట్ అగస్టిన్ నాకు ఇష్టమైన పురుష సాధువులు అంటూ ఒక సందర్భంలో బాబా తనకిష్టమైన నలుగురు సాధు శ్రేష్ఠుల గురించి ఫిలిస్ ఎడివెల్కి చెప్పారు. ఆ తరువాత బాబా వారిని ఆటపట్టిస్తూ ఫిలిస్ సెయింట్ తెరీసా వలె కనిపిస్తోందని, హెలెన్ సెయింట్ కేథరిన్ వలె కనిపిస్తుందని చెప్పారు. ఆ తరువాత బాబా తన కాలిఫోర్నియా పర్యటనపై దృష్టి సారించారు. మే పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు డార్విన్ షా, జాన్ బాస్లతో లగూన్ క్యాబిన్ లో కూర్చొని చర్చించారు. కాలిఫోర్నియా పర్యటన కొరకు అవసరమైన ఆర్థిక వనరుల ఏర్పాటుతో పాటు అనేక ఇతర విషయాలను చర్చించారు. గత వారం రోజులుగా బాబా నిద్ర లేకపోవడం వలన బాబా బాగా అలసటగా కనిపిస్తున్నారు. ధనము సమకూర్చినట్లయితే తాను కాలిఫోర్నియా తప్పక వెడతానని చర్చల చివరలో బాబా స్పష్టం చేశారు. ఐవీ జ్యూస్ చెందిన సూఫీలలో ఒకడైన శాన్ ఫ్రాన్సిస్కో నివాసి లడ్ డింపుల్ నాలుగు వేల ఐదు వందల డాలర్లు పోగు చేసి చెక్కు తీసుకుని మిట్లు బీచ్కొచ్చాడు. మే పదహారవ తేదీన వచ్చి బాబాకు ఆ డబ్బును అందజేశాడు. బాబాను లాస్ ఏంజల్స్ వరకు విమానంలో ప్రయాణం చేయమని ఐవి బాబాను ఒప్పించే ప్రయత్నం చేసినప్పటికీ బాబా కారులో ప్రయాణించడానికే ఇష్టపడ్డారు. మే పదహారవ తేదీన ఉదయం బాబా తొమ్మిది గంటలకు ఐవి జ్యూస్ భర్త జేమ్స్ టెర్రీ జ్యూస్ బాబాను దర్శించుకున్నాడు. అతడొక ప్రముఖ ఇంజనీర్ చదివినవాడు. అందువలన పశ్చిమ తీరానికి వెళ్లేందుకు రోడ్డు దారి సూచించమని బాబా అతన్ని అడిగారు. పురుష మండలి వారు ముందుగా వెళ్ళాలి కనుక నేరుగా త్వరగా వెళ్లే మార్గాన్ని వారి కోసం ఆహ్లాదకరంగా ప్రకృతి అందాలతో అలరారే మార్గాన్ని తనకు మరియు ఈ మండలి వారి కోసం సూచించమని బాబా అతనితో చెప్పారు. ఇంకా అతనితో బాబా ఇలా అన్నారు, నేను నిన్ను అధికంగా ప్రేమిస్తున్నాను, అది నీవు సరిగా అర్థం చేసుకోవాలని నా కోరిక. అప్పుడే నీవు ఎటువంటి కలత లేకుండా ఉంటావు. నన్ను దర్శించే భాగ్యం యాదృచ్ఛికంగా లభించిందని నీవు అనుకోవచ్చు, కానీ అది దైవ నిర్ణయం ప్రకారం జరిగినది. భగవంతుడు ఒక్కడే సత్యం. ఆయన ప్రతి ఒక్కరి కొరకు ప్రతి ఒక్కటి చేస్తాడు. దైవేచ్ఛ నుండి మనం తప్పించుకోలేము. ఆయన మనలను ప్రేమిస్తాడు. మన జీవిత ధ్యేయం ఆయనను ప్రేమించడమే మరియు సంపూర్ణమైన నిజాయితీతో ఆయనను తెలుసుకోవడం, వ్యామోహాలను అధిగమించి ఆయనతో ఐక్యత సాధించడమే మన చరమగమ్యం చరమగమ్యం.
ఇప్పటి నుండి నేను చేసేది విశ్వ విశ్వవ్యాప్తమైన కార్యం. భౌతికపరమైన ఆధ్యాత్మికపరమైన రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు సంభవించే సమయం ఆసన్నమవుతుంది. మొత్తం ప్రపంచమంతా తలకిందులవుతుంది. ఆ పరిస్థితి చరమాంకానికి చేరుతుంది. నా ప్రేమోజ్వల జీవితం ఫెయిరీ లైఫ్ నవంబర్ నుండి ఈ విప్లవంలో ప్రధాన పాత్ర వహించబోతోంది. అందువల్ల భగవత్ సంకల్పం ఉంటే ఇరవైవ తేదీన నేను క్షేమంగా కాలిఫోర్నియా వెళ్ళి అక్కడి నుండి తిరిగి వచ్చాక ఇక్కడ ఒక నెల రోజులు ఉంటాను. అప్పుడు నేనెవరినీ కలవను. ఈ సెంటర్ అభివృద్ధి విషయంలో ప్రణాళిక తయారు చేయడానికి సమయం దొరికింది. ఇక భగవదనుగ్రహంతో ఈ సెంటర్ విశ్వ ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లాలని నా కోరిక. బాబా తన భావి కార్యక్రమాన్ని పెర్రీకి వెల్లడిస్తూ జూలై మాసాంతంలో ఇంగ్లాండు, యూరోప్ పర్యటించి నవంబర్ యాభై మూడవ సంవత్సరం జూలైలో తిరిగి ఇక్కడికి వచ్చి సంవత్సర కాలం ఉంటాను. అప్పుడు ఈ కేంద్రం కొరకు పెద్ద ఎత్తున కృషి చేస్తాను. ఆ సమయంలో నువ్వు నాకు సహాయపడగలవని నాకు తెలుసు. ఆ విశ్వ ఆధ్యాత్మిక కేంద్రంలో భాగంగా నాలుగు కేంద్రాలకు ప్రణాళిక ఏర్పరిచి నిర్మించడంలో నీవు నాకు సహాయపడాలని నా కోరిక. ఈ విషయంలో నీవు నిర్ణయం తీసుకుని నాకు సహాయం చేయగలిగితే ఆ విషయం నాకు తెలియజేయి. ప్రస్తుతం నాకున్న ప్రతిబంధకాలేమిటో, రానున్న అత్యవసర కార్యకలాపాలేమిటో ఇదమిద్దంగా చెప్పలేను. నాకు గల వెసులుబాటును బట్టి నా శక్తి మేరకు సహాయం చేస్తాను అని బాబాకు తిరిగి వాగ్దానం చేశాడు. అలా నీవు అనడంలో ప్రయత్నిస్తాను అనే అర్థం ఉంది. ప్రయత్నిస్తే భగవంతుడు కూడా దానికి సహాయం చేస్తాడు. నీ జీవితంలో నీకేం కావాలో నాకు తెలుసు. ఆశించిన దానికంటే అత్యధికమే భగవంతుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇది అతి పెద్ద విశ్వ ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లగలదు. దానికి నువ్వు సహాయం చేయగలవు అన్నాడు బాబా. తిరిగి తిరిగి నేనేం చేయగలను అది అంతా చేస్తాను. ఈ విషయంలో మీ ఆలోచనలు, ప్రణాళికలు తెలియజేయండి అని అడిగాడు. బాబా వివరంగా ఇలా సమాధానమిచ్చారు. నేను ఇక్కడకు తిరిగి జూన్ పదిహేనవ తేదీన వస్తాను. ఇక్కడ ఒక నెల రోజులు ఉంటాను. అప్పుడు నేనెవరినీ కలుసుకోను. ఆ సమయంలో ఈ ప్రదేశంలోని ప్రతి అంగుళం పరిశీలిస్తాను. ఒకే ప్రదేశంలో నాలుగు కేంద్రాలను నెలకొల్పడానికి ప్రణాళిక రూపొందిస్తాను. నా నాలుగు కేంద్రాల ఆ నాలుగు కేంద్రాల నిస్వార్థ సేవకు, సర్వీస్, పరిత్యాగమునకు, రినౌన్సియేషన్, భక్తికి, డివోషన్, భగవంతుని పట్ల ప్రేమతో గడిపే ప్రాపంచిక జీవితానికి ప్రాతినిధ్యం వహిస్తాయి. సేవా విభాగంలో హాస్పిటల్, కుష్ఠువారికి ఆశ్రమం మొదలైనవి ఉంటాయి. వీటి నిర్మాణానికి, నిర్వహణకు పదివేల డాలర్లు కావాల్సి ఉంటాయని నా అంచనా. నేను బీదవారిలో కల్లా కడు బీదవాడిని, భగవంతులలో కల్లా అతి భాగ్యవంతుడను. అండర్లైన్ చేసుకోండి. బాబా అంటున్న మాట, బీదవారిలో కల్లా కడు బీదవాడిని, ధనవంతుల్లోకెల్లా ధనవంతుల్లోకెల్లా అతి భాగ్యవంతుడను. నేను మౌనం ప్రారంభించిన నాటి నుండి ధనాన్ని తాకడం లేదు, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి. కానీ ఈ కార్యం మానవాళి సంక్షేమానికి నిజాయితీతో నిర్వర్తించాలనుకుంటే దీనికి పది మిలియన్ల డాలర్లు అవుతాయి. భగవంతుడే ఆ ధనం నాకు ఇస్తాడు. అందువల్లనే మీ నుండి నాకు ధన సహాయం అవసరం ఉందని చెప్పాను. ఈ సెంటరు అతి ఉన్నతమైనదే, ప్రత్యేకమైన ప్రత్యేకత కలదిగా అలరారుతుంది. నేను కోరినట్లుగా ఇటువంటి వారు ఎవరైనా దీన్ని నిర్వహించాలి. ప్రణాళికలను తయారు చేయడంలోనూ నిర్మాణంలోనూ ఈ సహాయం అవసరమవుతుంది. అందువలన నీవు ఒక సంవత్సర కాలం ఇక్కడే ఉండి సహాయం చేయాలి. నా ఆత్మీయుల్లో ఒకరిగా నీకు ఈ విషయాలను స్పష్టంగా ఉన్నదున్నట్లు వివరించాను. ఇక నీవే నిర్ణయించుకోవాల్సి ఉన్నది. కానీ అన్నిటికంటే ముందు నీవు సాధ్యమైనంత త్వరలో అరేబియా వెళ్ళి పంతొమ్మిది వందల యాభై మూడు జూలై నెలలో ఇక్కడికి తిరిగి వచ్చి ఒక సంవత్సరం పాటు నా ప్రణాళిక నిర్వహణలో నాకు సహాయపడాలి. మిర్టిల్ బీచ్ లోని బార్న్లో బార్న్ బిఆర్ఎన్ బార్న్లో మే పదిహేడవ తేదీన ఏర్పాటు చేయబడిన బహిరంగ దర్శనానికి న్యూయార్క్ నుండి కొంతమంది సూఫీ ముర్షీదులు మే పదహారున మిర్టిల్ బీచ్ కి వచ్చారు. వారంతా ఆ రోజు మధ్యాహ్నం కూడా బాబాను దర్శించుకున్నారు. సూఫీకి ముర్షీద్నే ముర్షీదా అనే బిరుదు ఇవ్వబడుతుంది. అటువంటి వారు పదహారు మంది వచ్చారు, బాబాను దర్శించుకున్నారు. వారిలో స్టెల్లా డిఫరెన్స్ తన పంతొమ్మిదవ సంవత్సరంలో వయసు గల ఒక్కగానొక్క కుమారుని రక్షించమని బాబాని వేడుకుంది. అతడు కొరియన్ యుద్ధంలో నావికుడిగా ఉన్నాడు. బాబాతో జరిగే సమావేశాలు సమావేశ విషయాలను మెహర్జీ రాస్తున్నాడు. అతడు వాడుతున్న అట్ట కొన భాగాన్ని చింపి తనకి ఇవ్వమని బాబా అతన్ని ఆదేశించారు. మెహర్జీ ఇచ్చిన ఆ అట్ట ముక్కను బాబా తన తన చేతిలోకి తీసుకొని మడిచి చేతిలో ఉంచుకొని ఒక క్షణం దానిపై దృష్టిని కేంద్రీకరించి కేంద్రీకరించి దాన్ని ఆమెకిస్తూ సరిగ్గా ఒక సంవత్సరం కాలం పాటు దీనిని నీ కుమారుని తన దుస్తులతో పాటు ధరించమని చెప్పు. నీకు వీలైతే నన్ను మరింత అధికంగా ప్రేమించు, భగవంతుడు నీకు సర్వ శుభాలను అనుగ్రహిస్తాడు అన్నారు. ఆఫ్రో అమెరికన్ సంతతి వాడైన ఎడ్వర్డ్ జేమ్స్ అనే మురీద్ మంచి మేధా సంపత్తి కలవాడు, బాగా చదువుకున్న బుద్ధిశాలి. ఆ బాబా అతన్ని, నీవు ఎన్నెన్నో గ్రంథాలను చదివావు కదా, ఆ గ్రంథాల నుండి నీవు నేర్చుకున్న విషయాన్ని సరిగ్గా ఐదు మాటలలో చెప్పు అన్నారు. ఆ యువకుడు ఏం చెప్పాలో తెలియక బాబా వైపు తేరిపారా చూశాడు. బాబా అతనితో, నేను ఏమి నేర్చుకుని ఉంచలేదు, నేను ఏమీ నేర్చుకుని ఉంచలేదు, I have not learn anything, ఇవే ఆ ఐదు మాటలు కాదా అని అడిగారు. ఇది మెహర్ బాబా అవతార తత్వంలో ఉన్న రహస్యం. పుస్తకాలు చదివిస్తే పుంఖాను పుంఖాలుగా దాన్ని బాబా ఎలా తీసుకుంటారో స్పష్టంగా చెప్పారు చూడండి. నీవు నేర్చుకున్న విషయాన్ని సరిగ్గా ఐదు మాటల్లో చెప్పు. ఎందుకు ఎన్నెన్నో గ్రంథాలు చదివాడు కదా, ఏం తెలియ ఏం చెప్పాలో తెలియక బాబా తేలిబారా చేస్తూ ఉంటే బాబా ఏమన్నారు? I have not learned anything, నేను ఏమీ నేర్చుకుని ఉండలేదు. ఆ ఐదు మాటలు ఇవే కావా అని అడిగారు. అందుచేత మిస్సెస్ జరోసి బాజ్ జియాన్తో బాబా ఇలా చెప్పారు, ప్రేమ భాష హృదయానికి సంబంధించినది. అండర్లైన్ చేసుకోండి, ప్రేమ భాష హృదయానికి సంబంధించినది. బాబా దగ్గర చాలా భాషలు ఉన్నాయి, అందులో ముఖ్యమైన రెండు ఉన్నాయి. ఒకటి మౌన భాష, రెండు ప్రేమ భాష. అయితే ఈ ప్రేమ భాష హృదయానికి సంబంధించినది. ప్రేమికుడు మాట్లాడనవసరము లేదు, ప్రియతముడు వినాల్సిన అవసరము కూడా లేదు. అయినప్పటికీ ఇరువురికి ఒకరొకరు తెలుసు కాబట్టి నువ్వు చెప్పదలుచుకున్నది నాకు తెలుసు, భయపడవద్దని చెబుతున్నాను. బాబాను ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషంలో కలుసుకున్న మరొక వనిత పేరు ఎడిత్ డబ్ల్యూ బ్రాడ్బర్రీ. ఈమె న్యూయార్క్ నగరవాసి. ఆమె తరువాత కలుసుకున్న ప్రొఫెసర్ డాగ్రే అనే వ్యక్తితో బాబా ఇలా చెప్పారు, అర్థం చేసుకున్నదంతా జ్ఞానం కాదు. Very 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 important messages. మనం పదే పదే చదువుకుంటే తప్ప మన హృదయాల్లో అవి నాటుకోవు. అర్థం చేసుకున్నదంతా జ్ఞానం కాదు, అర్థం చేసుకోగలిగినదంతా భగవంతుడు కాడు. అర్థం చేసుకున్నదంతా జ్ఞానం కాదు, అర్థం చేసుకోగలిగినంతా భగవంతుడు కాదు. యుగ యుగాలుగా నేను పదే పదే చెప్పింది, ఇప్పుడు చెబుతున్నది ఏమిటంటే, ఈ సృష్టిలో జీవించడానికి యోగ్యమైనది ఏదైనా ఉన్నది అంటే అది భగవంతుడే. అలాగే ఈ జీవితాన్ని అర్పించడానికి యోగ్యమైనది ఏదైనా ఉందా అనుకుంటే అది భగవంతుడే. భగవంతుడిని ఏ రూపంలోనైనా ప్రేమించవచ్చు, ఏ రకంగానైనా నువ్వు ప్రేమించగలవు. సాకార రూపాన్ని ప్రేమించు, సాకార రూపాన్ని ప్రేమించు, లేక నిరాకార పరమాత్మని ప్రేమించు, లేక నిరాకార నిరాకార పరమాత్మను ప్రేమించు. నీలో ఉన్న బాబాను లేదా భగవంతుడిని ప్రేమించు. ఎవరిని ప్రేమించినా ఒక్కటే, కానీ ఆ ప్రేమ భావన హృదయపు లోతుల నుండి రావాలి. ఈ హృదయపు లోతులు అన్న మాట చాలా సార్లు బాబా వాడారు. మనం పుస్తకాలు చదివినప్పుడు అక్కడ ఉన్న ఆ పుస్తక భాష లోపలికి వెళ్ళం, లోతుల్లోకి వెళ్ళం. కొంతమంది కొంచెం జ్ఞానముల వారు కూడా ఎందుకంత లోతుకి వెళ్ళిపోవడం ఎందుకు అని అనుకుంటారు. అందుచేత బాబా ఎలా చెప్తున్నారు చూడండి, ఆ ప్రేమ భావన హృదయపు లోతుల నుండి రావాలి, వేదాల నుంచి కాదు. ఇప్పుడు బాబాను తెచ్చుకున్నావు కనుక ఇక బాబాను నీవు ప్రేమించేలా భగవంతుడు చేస్తాడు. నా ప్రేమ నీకు మార్గదర్శకం అవుతుంది కనుక భగవాను ప్రేమించాలి అనే ఒక స్థిరమైన విషయానికి రండి. భగవంతుడిని ప్రేమించాలి, బాబాను ప్రేమించాలి అనే ఒక స్థిరమైన నిశ్చయానికి రండి. ఒక సందర్భంలో ఒక ఆయన ఈ వాక్యాన్ని నాతో మాట్లాడి, భగవంతుడిని ప్రేమించాలి, బాబాను ప్రేమించాలి అనే ఒక స్థిరమైన విషయానికి వెళ్ళాలి బాబా అన్నారు కదా, మరి భగవంతుడిని ప్రేమించాలంటే ఏ భగవంతుణ్ణి? రామున్నా, కృష్ణున్నా, లేకపోతే ఇప్పుడు అనేక పేర్లతో పిలువబడుతున్నటువంటి దేవుళ్ళతో శ్రీనివాసరావు గారు చెప్పండి క్లియర్ గా అని అన్నాడు. ఇక్కడ బాబా యొక్క ఆ లోతైనటువంటి అర్థాన్ని గ్రహించలేకపోతే ఎన్నాళ్ళు బాబా ప్రేమికులుగా ఉన్న మనం ప్రేమికులుగా చలామణి అవుతున్నట్టే అది అవుతుంది తప్ప ప్రేమికులుగా జీవించినట్లు అవ్వదు. భగవంతుణ్ణి ప్రేమించాలి. భగవంతుడిని అంటే ఎవరు? భగవంతుడికి ఆకారం ఉంటుందా? ఉండదు. కాబట్టి నిరాకారుడైన భగవంతుడిని ప్రేమించాలి.
కనిపించని భగవంతుణ్ణి ప్రేమించాలి, కరుణించే భగవంతుణ్ణి ప్రేమించాలి, శాసించే భగవంతుణ్ణి ప్రేమించాలి, పోషించే భగవంతుణ్ణి ప్రేమించాలి. ఇలా శత శత విధాలైనటువంటి అర్థాలు వస్తాయి భగవంతుడు అంటే. అందువల్ల ఎందుకంటే పరమర్దిగా ప్రేయర్ మనకి ఇవ్వడంలో బాబా యొక్క ఆంతర్యం అదే. పరమర్దిగా అంటే రోజుకు మూడు పర్యాయాలు చదువుకోవాల్సింది కాదు, జీవితం అంతా జీర్ణం చేసుకోవాల్సింది పరమర్దిగా ప్రేయర్. సర్వ పోషక సర్వరక్షక అని ప్రారంభించినటువంటి ఆ ప్రార్థన అంతా కూడా భగవంతుడే. అందులో రూపాలు ఉండవు, నామాలు ఉండవు. అందుచేత కనుక భగవంతుణ్ణి ప్రేమించాలి, బాబాను ప్రేమించాలి అనే ఒక స్థిరమైన నిశ్చయానికి రండి. స్థిరమైన నిశ్చయానికి ముందు రావాలి మనం. బాబాతో ఉంటూ ఏదో కాలక్షేపం చేస్తున్నట్టుగా జీవించేవాళ్ళు కొంతమంది నాకు కనబడతారు అక్కడక్కడ కాలక్షేపానికి. అలా ఉండకూడదు. ఆధ్యాత్మిక మార్గంలో అందులో బాబా ప్రేమికులు అలా ఉండకూడదు. బాబా ప్రేమికుడు అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ వాడు బాబా చేత ప్రేమించబడినటువంటి అదృష్టానికి లోనైన వాడు అని అర్థం. మరి బాబా చేత ప్రేమించబడిన ఆ ప్రేమికుడు ఆయన ప్రతి మాటలో ఉన్న లోతుని తెలుసుకోలేకపోతే వాడి జీవితం ఏమవుతుంది? ఏమీ కాదు, హాయిగా ఉంటాడు ఆడు. కానీ ఒక విధంగా చెప్పాలంటే జన్మలు ఎత్తవలసి వస్తుంది అంతే. పనామా నుండి బాబాను దర్శించుకోవడానికై మెట్ల బీచ్కి వచ్చిన మరొక వనిత ఒటీలియా డి తేజేయారి ఒటీలియా డి తేజేయిరా. ఆమె పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో డేలియా ద్వారా బాబా గురించి విని ఉంది. మే పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కలుసుకున్న ఆమెతో, నీవు తిరిగి పనామా వెళ్ళాక నీ బృందంలోని వారందరితో నేనే స్వయంగా కరచాలనం చేసేటట్టుగా చేసిన చేసినట్టుగా నీవు నా తరపున వారికి కరచాలనం చెయ్యాలి అని బాబా ఆదేశించారు. ఆమెకి కరచాలనం చేసి నువ్వు వెళ్ళి నువ్వు పనామా వెళ్ళి నీ బృందం వాళ్ళందరినీ కూడా నా తరపున కరచాలనం చెయ్యాలి, అది నేను చేసినట్టే ఉండాలి అని బాబా ఎంత అద్భుతమైన అవకాశం ఇచ్చారో చూడండి. బాబాను దర్శకు దర్శించుకున్న మరో ఇద్దరు స్త్రీలు మేటీ పెరూన్, మురిల్ హాస్టన్. బాబా మెట్ల బీచ్ లో బస చేసినప్పుడు అక్కడి పనులలో మురిల్ సహాయపడేది. నేను ఏమి చెయ్యాలని మీరు అనుకుంటున్నారు బాబా అని ఆమె బాబాని అడిగింది.
బాబా ఎప్పటి వలనే నీ ప్రాపంచిక విధులను నిర్వర్తించు, కానీ భేదం ఏమిటంటే నీ ఆంతరిక జీవితాన్ని భగవంతుని ప్రేమకై అంకిత చేశాననే స్పృహతో నీ విధులను ఆచరించు. చాలా కష్టంగా ఉంచండి అక్కడ. చాలా మంది పెద్ద పెద్దవాళ్ళు కూడా మైల్స్లోని షర్క్ not your responsibilities అనేటటువంటి మైల్స్లోని షర్క్ not your responsibilities అన్న బాబా మాటని స్టేజ్ మీద చెబుతూ ఈ విషయాన్ని చెప్పరు. ఇది చెబితే అప్పుడు అర్థమవుతుంది ఏం చెయ్యాలో. బాబా ఏమన్నారు? నేను ఏం చెయ్యాలని మీరు అనుకుంటున్నారు బాబా అని అడిగితే, బాబా ఎప్పటి వలనే నీ ప్రాపంచిక విధులను నిర్వర్తించు. ఎప్పటి వలనే అన్న మాటలో ఏముందో కృష్ణ అంతరార్థం, ఎన్ని జన్మల నుంచి మనిషిగా పుడుతున్నావు, అన్ని జన్మల నుంచి ఏ ప్రాపంచిక ధర్మాన్ని అయితే నిర్వర్తిస్తున్నావో అవన్నీ నిర్వర్తించు అన్నమాట. ఎంత లోతుగా అన్నాడు చూడండి. కానీ ఆ జన్మల్లో నువ్వేం చేసావు? నీ ఆంతరిక జీవితాన్ని భగవంతుని ప్రేమకై అంకితం చేశాననే స్పృహతో నీ విధులను నువ్వు నిర్వర్తించలేదు. ఇప్పుడు మనం అదే పరిస్థితి, ప్రాపంచిక విధులను నిర్వర్తిస్తున్నాం, అందులో ఏమి ఈ మాత్రం కూడా మనం లోటు చేసుకోలేదు. కానీ మన ఆంతరిక జీవితాన్ని భగవంతుని ప్రేమకై అంకితం చేశాము అనే స్పృహతో మన విధులను మనం ఆచరించడం లేదు. నీవు దేనిని త్యజించవలసిన అవసరం లేదు. మళ్ళీ ఆప్షన్ చూడండి, నీవు దేనిని త్యజించవలసిన అవసరం లేదు ఎందులో, ఆ ప్రాపంచిక విధుల్లో. కానీ ఓన్లీ గాడ్ is real, భగవంతుడే సత్యము, భగవంతుడొక్కడే సత్యము అన్న విషయాన్ని నీ అంతరంగంలో గుర్తుంచుకో, బయట కాదు, బాహ్యరంగంలో కాదు. బాహ్యరంగం అంతా కూడా మాయాపూరితం, మాయామయం, భ్రమమయం. పూర్తిగా చెప్పాలంటే ఈ సంస్కారాలతో నిండిపోయినటువంటి పరిస్థితి. అందువల్ల బాబా ఏమంటున్నారు, ఈ అంతరంగంలో ఈ పేర నాలుగు వేల నూట అరవై ఆరవ పేజీలో కింద నుంచి మీద మూడవ పేర, ఇది ఒకసారి రోజు ఒకసారి చదువుకుంది. అంతర ఆంతరిక జీవితం అనేది మనకు ఉందన్న సంగతి చాలా మంది మర్చిపోయారు. బాహ్య జీవితంలోనే మొత్తం జీవితాన్ని సాగించేస్తున్నారు. మరి ఆంతరిక జీవితాన్ని భగవంతుని ప్రేమకి అంకితం చెయ్యాలి కదా, అది అంతరంగంలో మనకు గుర్తుండాలి కదా.
ఎందుకు గుర్తుండలేదంటే ఎప్పుడూ ఆ విషయాలు చెప్పుకోం మనం. అంత సున్నితమైన మహా ఉన్నతమైన ఆ విషయాన్ని మనం ప్రస్తావన చేసుకోము. అందుకే మనకి సహజీవనం పెట్టి బాబా ఒక విధంగా కొంచెం శ్రమ తీసుకొని చెప్తున్నాడు ఆయన. గతంలో అనగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం నవంబర్లో కాన్సెల్లా డిసైస్ బాబాను దర్శించేందుకు ఇండియా వచ్చింది. ఇండియాలో ఉండగా బాబాతో పాటు ఇతర గురువులను కూడా దర్శించుకుంది. ఇలా ఇతర ఆధ్యాత్మిక గురువులను దర్శించే చెడు అలవాటు గురించి ప్రస్తావన వచ్చిన ప్రస్తావన వచ్చిన సందర్భంలో మే పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు తనను చూడవచ్చిన క్యాన్సర్లతో బాబా ఇలా అన్నారు. చూడండి, ఇంతకు ముందే మనం ప్రస్తావన చేసుకున్న ఇలాంటి విషయాలు మనం, కానీ ఇక్కడ అది మళ్ళీ పునరుద్ఘాటింపబడుతూ మనం ఏ విషయాలకైతే ప్రాధాన్యత ఇవ్వాల్సిందో, ఏ విషయాలైతే మర్చిపోయామో అవన్నీ మళ్ళీ బాబా గుర్తు చేస్తూ ఉండడమే కాకుండా, అందరూ ఉన్నారా, అందరూ వింటున్నారా? సో నవంబర్లో కాన్సెల్లా డిసైడ్స్ బాబాను దర్శించేందుకే ఇండియా వచ్చింది. ఇండియాలో ఉండగా బాబాతో పాటు ఇతర గురువులను కూడా దర్శించుకుంది. అలా ఇతర ఆధ్యాత్మిక గురువులను దర్శించే చెడు అలవాటు గురించి, ఇతర ఆధ్యాత్మిక గురువులను దర్శించే అలవాటు చెడు అంటున్నారు బాబా. చెడు అలవాటు గురించి ప్రస్తావన వచ్చిన సందర్భంలో మే పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పది నిమిషములకు తనను చూడవచ్చిన క్యాన్సర్లతో బాబా ఇలా అన్నారు. ఇక్కడ కాపుకుంటున్నాం, రేపు కంటిన్యూ చేసుకుందాం. అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.